TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ముందుగా మనకి ఈ వారంలో ఎక్కడ ఎక్కడ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి మిథునములో గురుగ్రహం ఉంది. ఆ శుక్రుడు బుధుడు వక్రించి వాళ్ళిద్దరూ కర్కాటకంలో ఉన్నారు. రవికేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత రాహువు మనకి బ్రహ్మాండంగా కుంభరాశిలో ఉన్నాడు. శని మనకి మీనరాశిలో ఉన్నాడు. కాబట్టి కుజుడు కన్యారాశిలో ఉన్నాడు. ఈ వారం ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులు 12 రాశులపైన ఒక్కొక్క రాశికి విడివిడిగా ఎలా రాశి ఫలితాలు ఇస్తాడో చూద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శనిగ్రహం పట్టుకుంది. గురుబలం పెరిగింది. ఎంతో కష్టపడి వ్యాపారాలు పెట్టుకున్నామండి, కోటాను కోట్ల రూపాయలు రూపాయి వడ్డీకి తెచ్చి పెట్టుకున్నామండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు అప్పులు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. స్థలాలు కొంటున్నారు మీరు పాపం తక్కువ రేటుకి, ఇప్పుడే ఎక్కువ రేటుకి వస్తాయి. ఏమండి బిల్డింగ్లు కట్టేసామండి, మా ఫ్లాట్లు అమ్ముడవట్లేదండి అనేవాళ్ళకి అమ్ముడవుతాయి. పండితుల్ని, గాయకుల్ని అందరినీ సన్మానం చేసేటటువంటి మీరు అందరికీ ఖర్చు పెట్టేసేయండి, ఏం పర్వాలేదు, డబ్బులు ఇచ్చేసేయండి. బట్టలు దానాలు ఎక్కడికి పోవు. ఆ తర్వాత ఆదాయాలు బాగా పెరుగుతాయి. అగ్రికల్చర్ వ్యాపారాలు, పెస్టిసైడ్స్, ఇలాంటి ఎరువులు, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. కాబట్టి ఈ రాశి వారికి, ధనుస్సు రాశి వారికి ప్రేమ కలాపాలు ఎక్కువైపోతాయి. ఏమంటే చాలామంది అడుగుతారు, ఏమంటే ధనుస్సు రాశి వాళ్ళకి ప్రేమ కలాపాలు ఉండవు కదండి, మా ఆయన నాకు ఉత్తుత్తి విడాకులు ఇచ్చాడండి అంటే ఎందుకు ఉండవమ్మా, వాళ్ళ మనుషులు కదా. కాకపోతే అర్ధాష్టమ శనిగ్రహ ప్రభావం వలన మనకి బుర్ర పనిచేయదు, అప్పులు పనులు లేటుగా అవ్వడము ఉంటాయి. ఎవరికైతే అక్రమ సంబంధాలు ఉంటాయో అటువంటి వాళ్ళంతా కూడా వదిలేసుకోండి ఈ ధనుసు రాశిలో ఉన్నటువంటి వాళ్ళు. లేకపోతే మీరందరూ కూడా అమ్మవారి ఆగ్రహానికి గురైపోతారు. కాబట్టి ఈ యొక్క కామాఖ్యలో చూడండి, కామాఖ్య అమ్మవారి ఎంతమందిని ఆగ్రహం కళ్ళుతో అమ్మవారు చూసింది, ఆ విధంగా అయిపోతారు మీరు. తర్వాత మీ ఇష్టం. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి కరెక్ట్గా శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. ఈ విధంగా రావి చెట్టుకు నీళ్లు పోయండి. రావి చెట్టును మీ ఇంట్లో కుండీలో పెంచుకోండి చక్కగా. తర్వాత మీ ప్రదక్షిణాలన్నీ అయిన తర్వాత 41 ప్రదక్షిణాలు బయట చెట్ల మీద వేయండి. అశోక చక్రవర్తికి పట్టినటువంటి అదృష్టం మీకు పడుతుంది చెట్లు పెంచితే. అక్బర్, బీర్బల్ ఇలాంటి వాళ్ళలాగా మీరు అయిపోతారనమాట, అంత గొప్పవాళ్ళు అయిపోతారు. కాబట్టి ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అంటూ చేయండి, దివ్యంగా అయిపోతారు. శుభమస్తు.